సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
గుంటూరు జిల్లాలో పూజలు కలకలం సృష్టిస్తున్నాయి. చంద్రగ్రహణం రోజున రెడ్డిపాలెంలో ప్రత్యేక పూజలు చేశారు. అర్ధరాత్రి సమయంలో ఈ పూజలు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఆ దృశ్యాలన్నీ కూడా భయపెడుతున్నాయి. మంటలు పెట్టి తలపై కుంపటితో పూజలు చేశారు. ఆ దృశ్యాలన్నీ కూడా ఆ, కనిపిస్తున్నాయి మనకి స్క్రీన్ మీద. క్షుద్ర పూజల్ని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క విశ్వరహస్యాలను ఛేదిస్తున్నాం, కానీ మరోపక్క మూఢనమ్మకాలు రాజ్యం వెళ్తున్నాయి. నరబలులు, క్షుద్ర పూజలతో జీవితాలు మారతాయని ఇంకా చాలా మంది విశ్వసిస్తున్నారు. అందుకే దొంగ బాబాలు ఎక్కడికక్కడే దుకాణాలు తెరుస్తున్నారు. తాజాగా గుంటూరు జిల్లాలో చంద్రగ్రహణం రోజు అర్ధరాత్రి జరిగిన పూజలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రెడ్డిపాలెంలో కొంతమంది వ్యక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంటలను వెలిగించి తలపై కుంపటితో పూజలు చేపట్టారు. దీనికి సంబంధించిన దృశ్యాలు కూడా తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. క్షుద్ర పూజలు చేసినట్టు అనుమానిస్తున్నారు అక్కడ స్థానికులు. వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శివరాజ్ అందిస్తారు. శివరాజ్, ఏంటి చంద్రగ్రహణం రోజు ఆ పూజలు చేయడం ఏంటి? అక్కడ స్థానికులు కూడా క్షుద్ర పూజలు అని అనుమానిస్తున్నారు. మనం అక్కడ విజువల్స్ చూస్తే కూడా చాలా భయంకరంగా కనిపిస్తోంది. ఏదో మనం సినిమాలో చూసినట్లే కనిపిస్తుంది. ఏంటి అసలు ఏం జరిగింది?
రైట్, గుంటూరు రూరల్ మండల ప్రాంతం అయినటువంటి రెడ్డిపాలెం, ఇది గుంటూరు పక్కనే ఉంటుంది. అయితే ఇక్కడ చంద్రగ్రహణం రోజే కాదు, దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ తంతు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఆ వచ్చి పోతూ ఉన్నటువంటి ఆ ఊరి గ్రామస్తులందరూ కూడా చూసి చూడనట్టు ఫస్ట్ దాన్ని కాస్త పక్కన పెట్టేసి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటనేది. ఆ తర్వాత రాను రాను వారి చేస్తున్నటువంటి ఆ క్రియలన్నీ కూడా కాస్త భయాందోళనకరంగాను ఆందోళనకరంగాను ఉండేసరికి గ్రామస్తులు ప్రశ్నించారు. అక్కడ కనుక చూసుకుంటే ఒక లేడీ అండ్ జెంట్, ఒక మగ అండ్ ఆడ ఇద్దరు ఉన్నారు. అతను అఘోరా శ్రీనివాస్ అని చెప్పేసి తనకు తాను చెప్పుకు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మరో మహిళ ఆమె అఘోరి శాలిని అని చెప్పేసి ఆమెకు ఆమె చెప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్న శివాలయం, దాని పక్కనే వాళ్ళు ఒకలాంటి షెడ్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే తులసి కోట ఉంటుంది దాన్ని తీసివేసి త్రిశూలం, సంఖ్యలు, పసుపు, కుంకుమ, రోజు మాంసం పెట్టి అక్కడ భయంకరంగా అర్ధరాత్రులో మంటలు పెట్టి అక్కడ క్షుద్ర పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా మంది ప్రశ్నించారు, ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అని గట్టిగా నిలదీయడంతో, లేదు మేము ఈ గ్రహణం రోజు ఇలా చేస్తూ ఉంటే దానికి ముందు రోజు నుంచి ఇలా చేస్తూ వస్తూ ఉంటే ఈ ఊరికి మంచి జరుగుతుంది, అందరినీ ఆకర్షించడం కోసం మేము ఇలా చేస్తున్నాము, సో ఇది ఎటువంటి ఎవరికి హాని కలిగించదని చెప్పేసి వారు చెప్పినటువంటి పరిస్థితి. అయితే అక్కడ గ్రామస్తులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే త్వరితగతిన అక్కడ ఉన్నటువంటి స్థానిక police station Nallapadu police station లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసులు వచ్చారు. వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇంట్రాగేట్ చేస్తున్నారు. అసలు వారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని చూస్తే కనుక ఎక్కువగా అక్కడ స్థానికులు చెప్తుంది ఏంటంటే అక్కడ ఎప్పుడు కూడా తమిళ్లో పాటలు వస్తూ ఉండేవి. వీళ్ళు ఇక్కడ ఈ ప్రాంతం వారు
అంటే శివరాజ్, ఇక్కడ ఒక్క డౌట్ రేజ్ అవుతుంది. అంటే వీళ్ళు ఊరు దగ్గరలోనే ఉంటున్నారా లేకపోతే ఆ ఊర్లోనే ఉంటున్నారా? ఎవరు అఘోరగా అఘోరీగా చెప్పుకుంటున్న వీళ్ళు కూడా ఎప్పటి నుంచి అక్కడ ఉంటున్నారు? అక్కడ స్థానికులకి ఏమైనా వీళ్ళని గమనించడం జరిగిందా?
రైట్ అక్కడ స్థానికుల చెప్తున్న వివరాల ప్రకారం వారు ఆ ఊరికి సంబంధించిన వారు కానీ చుట్టుపక్కల వారు కానీ కాదని చెప్తున్నారు. ఆ వాళ్ళ వ్యవహార శైలి కూడా వేరే రకంగా ఉంది. వాళ్ళు బహుశా తమిళనాడుకు సంబంధించిన వారేమో అని చెప్పేసి చెబుతున్నారు. గత నెల రోజుల నుంచి మాత్రం వాళ్ళు అక్కడ ఒక షెడ్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మొదటగా అక్కడ ఏదన్నా వేరు వేరే ఊరు నుంచి వచ్చినటువంటి బాబాలు కానీ లేదంటే ఈ ఆధ్యాత్మికంగా ఉన్న వారు కానీ ఆ విధంగా ఆ గ్రామస్తులు భావించారు. రాను రాను రోజు రాత్రిపూట వారు చేస్తున్నటువంటి ఆ తాంత్రిక పూజలకి వాళ్ళందరూ కూడా కాస్త భయాందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. వారు ముఖ్యంగా తలపైన కాలుతున్నటువంటి కుంపటి పెట్టుకొని ఇది తాంత్రిక విద్యలో భాగంగా అక్కడ కొంతమంది పెద్దలు చెప్పడంతో లేదు లేదు ఇది సరైనది కాదు, ఇది తాంత్రిక విద్యలు, ఇవి కనుక ఈ ఊరిని నాశనం చేస్తాయి, ఈ ఊరు బాగు కోసం కాదని చెప్పేసి వాళ్ళు భయాందోళన వ్యక్తపరిచారు. సో ఇప్పుడు పోలీసులు వారిని నల్ల నల్లపాడు పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటనేది పూర్తి వివరాలు మరికొద్ది గంటల్లో పోలీసులు వెల్లడించే అవకాశం ఉంది.
మరి స్థానికులు వన్ మంత్ నుంచి వీళ్ళు పూజలు చేస్తున్నప్పుడు మరి ఎవరు అక్కడ క్వశ్చన్ చేయలేదా శివరాజ్ అసలు?
ఇది ఇక్కడ ప్రస్తుతానికైతే ఉంది. అదే ఒక్కొక్కరిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే అక్కడ వారికి వారికి మధ్య డిస్కషన్స్ నడుస్తూ ఉన్నవి. ఊరి మధ్యలో ఎవరు కూడా ఆ ధైర్యంగా వెళ్ళి ఒక్కొక్కరు ప్రశ్నిస్తున్నారు కానీ అందరూ కలిపి వెళ్ళలేదు.
ఓకే.
వీరందరూ అసెంబుల్ అవ్వడానికి, అందరూ కలిసి వెళ్ళి ఆ గట్టిగా వాళ్ళని అడగడానికి కాస్త సమయం తీసుకుంది. సో వారు మొదటిగా వారు ఆ ఊరికేదో ఒక సాధువుల్లాగా ఇలా వచ్చారు. సో అందరూ ఆ విధంగానే చూశారు, మంచి మార్గంలోనే చూశారు. పైగా చంద్రగ్రహణం అనేసరికి వారు ఆ పూజను కాస్త పెద్ద ఎత్తున చేశారు. అక్కడ త్రిశూలాన్ని పెట్టి రోజు మాంసం పెడుతున్నారు.
ఓకే. ఓహో.
రోజు ఒక బాగా జడలు జటాజూటాలతో ఉన్నటువంటి కాళీమాత ఆ ఒక బొమ్మని అక్కడ తీసి అక్కడ రోజు వాళ్ళు మాంసం పెట్టేసరికి కాస్త భయాందోళనకి గురయ్యారు. సో ఈ తంతు ఈ చంద్రగ్రహణానికి కాస్త పెద్ద ఎత్తున చేసేసరికి ఆ వారు ఏంటి, వారి ఉద్దేశం ఏంటి అనేది వారు ప్రాథమికంగా ఓకే వీరు ఈ విధంగా ఇక్కడికి వచ్చారని చెప్పేసి భయాందోళన పూర్తిగా వ్యక్తం చేశారు. పోలీసులకి వారు కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి.
ఎస్, అంటే శివరాజ్, మీరు ఎవరిదైనా అక్కడ స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేశారా? అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు వారి గురించి?
మేము అక్కడ వెళ్ళి చూసినప్పుడు ఆ స్థానికులు చెప్పేది ఒకటే, మీ ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని ఒక మహిళ అడిగితే చెప్పారు, అక్కడ ఏ ఏ లేదమ్మా, ఈ ఊరికి మంచి చేయడానికి మేము వచ్చాము, అందరినీ ఆకట్టుకోవడం కోసం వచ్చాము, మేము చేసే ఈ క్షుద్ర పూజలు కాదు, ఇవి కాళీమాతను మేము ఆరాధిస్తున్నాం అని చెప్పేసి చెబుతున్నారు. కానీ అక్కడ వారు చూస్తే ఆ మాంసం పెట్టడం కానీ, త్రిశూలం పెట్టడం కానీ, నిమ్మకాయలు పెట్టడం కానీ చాలా భయంకరమైన విన్యాసాలు చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ వాళ్ళు చేసేటువంటి ఆ క్షుద్ర పూజలన్నీ కూడా వారు ఆ ఖండించినటువంటి పరిస్థితి.
ఓకే, అంటే శివరాజు, వీళ్ళు కొంచెం ఊర్లోనే ఉంటున్నారా? ఊరికి అంటే నియర్గా, అంటే స్థానికులకి ఆ గ్రామంలోనే ఉంటున్నారా, లేకపోతే కొంచెం అవుట్ సైడ్ ఉంటున్నారా ఏంటి?
నెల రోజుల క్రితం అయితే వారు ఈ రెడ్డిపాలెం అనే ప్రాంతానికి రావడం జరిగింది. రెడ్డిపాలెం ప్రాంతం వచ్చిన తర్వాత అక్కడ స్థానికంగా ఒక శివాలయం ఉంది. శివాలయం పక్కనే ఒక షెడ్డు లాంటి నిర్మాణాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. తరచూ బయటికి వెళ్తూ వస్తూ ఉన్నారు. అయితే పగలపూట ఎటువంటి యాక్టివిటీస్ చేయకపోయినప్పటికీ రాత్రిపూట మాత్రం ఎటువంటి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు.
అంటే జనాల మధ్యలో ఊరు మధ్యలోనే ఉంటున్నారని అనుకోవచ్చా?
అవును, ఊరి మధ్యలోనే ఆ శివాలయం ఉంది. దాని పక్కనే షెడ్ ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ వీరు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
ఎస్, ప్రెసెంట్ అంటే పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు.
మరికొద్ది గంటల్లో పోలీసులు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.
రైట్ రైట్ శివరాజ్, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. రైట్, ఎస్, మొత్తంగా అది చంద్రగ్రహణం రోజు పూజలు అయితే కలకలం రేపాయని చెప్పుకోవచ్చు. మొత్తంగా వీళ్ళు చంద్రగ్రహణం రోజు కాదు, రెడ్డిపాలెంలో గత నెల రోజుల నుంచి కూడా చేస్తున్నారు. అదే చంద్రగ్రహణం రోజు పెద్ద ఎత్తున పూజలు చేయడంతో అక్కడ స్థానికులందరూ కూడా ఒక్కసారిగా భయపడిన సిచ్యువేషన్స్ అక్కడ కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలోనే పోలీస్ కంప్లైంట్ చేశారు. పోలీసులు అయితే విచారణ చేస్తున్నట్టుగా కూడా మా ప్రతినిధి చెప్తున్నారు. ఒక పక్క మనం విశ్వ రహస్యాలు ఛేదిస్తూనే ఉన్నాం, కానీ మరోపక్క మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్న పరిస్థితులు, నరబలులు, క్షుద్ర పూజలతో జీవితాలు మారతాయని కూడా ఇంకా చాలా మంది విశ్వసిస్తూనే ఉన్నారు. అందుకే దొంగ బాబాలు ఎక్కడికక్కడ దుకాణాలు తెరుస్తున్నారని కూడా మనం చెప్పుకోక తప్పదు. తాజాగా గుంటూరు జిల్లాలో కూడా చంద్రగ్రహణం రోజు అర్ధరాత్రి జరిగిన పూజలు కూడా ఇప్పుడు అవే కలకలం రేపుతున్నాయి. రెడ్డిపాలెంలో కొంతమంది వ్యక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంటలను వెలిగించి తలపై కుంపటితో పూజలు చేపట్టారు. దీనికి సంబంధించిన దృశ్యాలు కూడా ప్రస్తుతం భయాందోళనకు గురి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. క్షుద్ర పూజలు చేసినట్టు అనుమానిస్తున్నారు అక్కడున్న స్థానికులు కూడా. వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని కూడా ప్రెజెంట్ విచారిస్తున్నట్టుగా కూడా మనకి తెలుస్తోంది.